పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord. యిర్మీయా గ్రంథము 29వ అధ్యాయము 11వ వచనము. నేను మీ కొరకు ఉద్దేశించిన పథకములు నాకు మాత్రమే తెలియును. నేను మీ అభివృద్ధినే కానీ వినాశనం కోరుకోను. ఏలైనా నేను నీకు బంగారు భవిష్యత్తును అనుగ్రహించి తిని. ఇక్కడ ఒక వాక్యం చూసినట్లయితే ప్రభువు చెబుతూ ఉన్నాడు ఏమిటి అంటే, దేవుడు నీ కొరకు ఒక ప్రణాళికను, నా కొరకు ఒక ప్రణాళికను ఏర్పాటు చేస్తున్నాడు. నీ కొరకు నేను ఒక ఉద్దేశాలను, ప్రణాళికను ఏర్పాటు చేస్తూ ఉన్నాడు. అది మీకు బంగారు భవిష్యత్తునివ్వాలని ప్రభు కోరుకుంటూ ఉన్నాడు. నేను మీ అభివృద్ధినే కానీ వినాశనం కోరుకోను. అంటే ఇక్కడ మనం చూసినట్లయితే దేవుడికి మన గురించి, నీ గురించి, నా గురించి, మనందరి గురించి ఒక ప్రణాళిక ఉంది. అది మన అభివృద్ధి కోసమే కానీ వినాశనం కోసం కాదు. ఆయన బంగారు భవిష్యత్తుని ఏర్పాటు చేస్తున్నాడు. అంటే ఇక్కడ మనం గ్రహించాల్సినది ప్రభు యొక్క ప్రణాళికను తెలుసుకోవాలి. ఎప్పుడైతే మనం ప్రభు యొక్క ప్రణాళికను తెలుసుకుంటూ ఉన్నామో, ప్రభు యొక్క ప్రణాళిక ప్రకారం జీవిస్తూ ఉన్నామో, అప్పుడు మనకేం జరుగుతుందంటే అభివృద్ధిలోనికి వెళ్తూ ఉంటాము. అభివృద్ధిలోనికి ఎప్పుడైతే మనం అభివృద్ధిలోకి వెళ్తూ ఉంటామో ఆ విధంగా మనకు బంగారు భవిష్యత్తు అనేది లభిస్తూ ఉంది. కానీ మన యొక్క సొంత చిత్త ప్రకారం మనం వెళ్తూ ఉన్నప్పుడు, మన యొక్క సొంత ఆలోచన ప్రకారం వెళ్తున్నప్పుడు మనము ఆ యొక్క అభివృద్ధిలోనికి కానీ బంగారు భవిష్యత్తులోనికి కానీ మనము వెళ్ళలేము. కారణం ఏమిటంటే అది ఆ దేవుని చిత్తము కాకుండా వెళ్తున్నామేమో. ఒకవేళ దేవుని చిత్తమైనప్పుడు మనము బంగారు భవిష్యత్తులోనికి, అభివృద్ధిలోనికి వెళ్తాం. కాబట్టి మనం చేసే ప్రతి పనిలో కూడా, ప్రతి విషయంలో కూడా ప్రభువా, ఇది నీ చిత్తమా, ఇది నీ కోరిక, ఇది నీ ప్రణాళిక అని మనం తెలుసుకోవాలి. దేవుడి ప్రణాళిక కాకపోతే మనం చేసే ఒక ప్రతి పని కూడా అది వృధా అవుతుంది. ఎంత కష్టపడినా కూడా మనం బైబిల్లో చూస్తే రాత్రంతా శ్రమపడినా కూడా రాలేదు ప్రభు అని, విజయము రాలేదని చెప్పేసి ఆయన పేతురు చెప్తూ ఉంటాడు అనమాట. ఆ విధంగా మనం ఎంత కష్టపడినా ఉపయోగం ఉండదన్నమాట. కాబట్టి మనం చేయాల్సింది ఏంటంటే ప్రభు ప్రణాళికను తెలుసుకోవాలి, ప్రభు చిత్తాన్ని తెలుసుకోవాలి. దాని ప్రకారం మనం నడిచినప్పుడు దేవుడు మనకు ఆశీర్వాదాలను అందిస్తాడు. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. Praise the lord.